Hi friends, Telangana రాష్ట్ర రైతులందరికీ అదిరిపోయే శుభవార్త. ప్రతి ఒక్క రైతుకు కూడా రైతు బంధు డబ్బులు అయితే మూడు ఎకరాల నుంచి ఆరు ఎకరాల వరకు అయితే పడబోతున్నా. మరి ఎంత అమౌంట్ పడుతుంది, మరి ఎప్పుడు ఎప్పుడు పడబోతుంది, మరి తెలుసుకునే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒక చిన్న లైక్ ద్వారానే వీడియో ఇన్ఫర్మేషన్ అనేది అందరి ముందరికి చూపిస్తుంది. మీకు నచ్చితే లైక్ చేయండి, నచ్చకుండా డిస్లైక్ చేయండి. లైక్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికి కూడా రైతు బంధు డబ్బులు అయితే మూడు ఎకరాల నుంచి అయితే ప్రతి ఒక్క రైతుకైతే మూడు ఎకరాల నుంచి ఆరు ఎకరాల వరకు అయితే పడబోతున్నాయండి. మన సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మన రెండు కోట్లు అయితే తీసుకోవడం జరిగింది. అలాగే సరిపోకపోతే మళ్ళీ కొన్ని కోట్లు అయితే విడుదల చేసి ప్రతి ఒక్క రైతుకు కూడా అందించాలనేది ఉద్దేశంతో మన సీఎం రేవంత్ రెడ్డి గారు చాలా రైతులకు ఎన్నో కష్టాలు పడుతున్నారు, ఎన్నో అప్పులు తీసుకొస్తున్నారు, ఎంతో పంటలు పండించి ఇబ్బంది పడుతున్నారు అనేసి యాసంగి ఈ వానాకాల రైతు బంధు డబ్బులు రైతు భరోసాగా మార్చి ఏడు వేల ఐదు వందలు అయితే ఇస్తామని చెప్పారు ఎకరానికి. కానీ ఇప్పుడు రైతు బంధు డబ్బులు మాత్రం ఐదు వేల ఎకరానికి అయితే ఇవ్వడం జరుగుతుంది. మూడు ఎకరాల నుంచి ఆరు ఎకరాల వరకు అయితే ప్రతి ఒక్క రైతుకైతే కేటాయిస్తామనేసి, ప్రతి ఒక్కరికి క్రెడిట్ చేస్తామనేసి చెప్పడం జరిగింది. ప్రతి ఒక్కరికైతే ఇప్పుడు ఫిబ్రవరి ఈ ఫస్ట్ వారంలో ప్రతి ఒక్కరికైతే క్రెడిట్ సెకండ్ వారంలో వరకు ఖచ్చితంగా అయితే రావడం జరుగుతుందండి. ఈ సెకండ్ అంటే ఇప్పుడు టెన్త్ లోపు అయితే ప్రతి ఒక్క రైతుకైతే రావడం జరుగుతుంది. మీటింగ్లో అయితే చెప్పడం కూడా జరిగింది. ప్రతి ఒక్కరికైతే రావడం జరుగుతుంది. చూసారు కండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీరు పడకపోవడం కారణాలు ఏంటంటే మీరు పట్టా passbook xerox, Aadhaar card xerox, అలాగే బ్యాంక్ పాస్బుక్ జిరాక్స్ రన్నింగ్లో ఉండాలి, ఈకేవైసీ చేసుకోవాలి. Thanks for watching.